హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు స్వీట్ రెసిపీ తయారు చేసుకుంటున్నాము. చంద్రకాంతల్ని తయారు చేసుకుంటున్నామండి. ఇవి చాలా టేస్ట్గా బాగుంటాయి. ఒకసారి చేసి పెట్టుకుంటే 15 రోజుల పాటు నిల్వ ఉంటాయి. పండగలప్పుడు కానీ ఎప్పుడైనా పిల్లలకి స్నాక్స్గా కానీ వీటిని చేసి పెట్టుకోవచ్చు. వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. నేను ఒక కప్పు మైదాపిండి తీసుకున్నానండి. దీన్ని ఒక పళ్ళెంలోకి ఇలా జల్లించుకుంటున్నాను. ఇలా జల్లించుకున్న ఈ పిండిలోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. స్వీట్ రెసిపీ అయినా కూడా కొద్దిగా ఉప్పు వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి కూడా వేసి ఈ పిండిని కలుపుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి కరిగించుకునైనా వేసుకోవచ్చు, లేదు అంటే కనుక ఆయిల్ అయినా వేడి చేసి వేసుకోవచ్చు, లేదంటే ఇలా నెయ్యి కొంచెం అయినా వేసుకుని కలుపుకోవచ్చండి. నేను కొద్దిగా నెయ్యి వేసి కలుపుకొని దీనిలోకి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని మనం చపాతీ ముద్ద ఎలా అయితే కలుపుకుంటామో అలాగా కలుపుకోవాలన్నమాట. పిండి మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా కాకుండా పిండి చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. మైదా పిండి కాబట్టి కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. పైన కాస్త ఆయిల్ వేసి మరొకసారి ఇలా కలిపేసుకుని ఈ పిండి మీద మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం నేను పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. ఒక 3 కొబ్బరి చెక్కలు తీసుకున్నాను. దీన్ని అయితే ఇలా తురిమేసి తీసుకున్నాను అనమాట. ఈ పచ్చి కొబ్బరి తురుముని మనం ఒక బౌల్ తోటి కొలుచుకుని తీసుకోవాలి. నేను కొలుచుకుంటే 1.75 కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము వచ్చిందండి. దానికి 1.25 కప్పు బెల్లం తురుము వేసి అర గ్లాసు నీళ్లు వేసి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ బెల్లం మొత్తం కరిగి మనకి ఇలా లూజ్ అవుతుంది. ఇది దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. దీనిలోకి రకరకాల స్టఫింగ్స్ పెట్టి చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఇలా కొబ్బరి నౌజ్ పెట్టి చేసుకుంటున్నాను. ఇది చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఈ బెల్లం పాకం ఇలా దగ్గరకు అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ యాలకుల పొడి వేసి బాగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంటే ఇది మనకి పాకం రావాలండి. మనం చేతితోటి పట్టుకొని చూస్తే ఉండవాలన్నమాట. అలా దగ్గరకు అయ్యేంత వరకు అయితే మనం ఉడికించుకోవాలి. చూడండి ఇలా దగ్గరకు అయింది కదా. ఇప్పుడు చేత్తో ఇలా చేస్తే మనకి ఇలా ఉండవాలన్నమాట. అంతే, కొబ్బరి లౌజ్ రెడీ అయిపోయినట్టు. దీన్ని స్టవ్ ఆపేసి పక్కకు పెట్టుకోండి. ఇది చల్లారుతూ ఉంటుంది. ఈ లోపల మనం ముందుగా కలిపెట్టుకున్న మైదాపిండి ఉంది కదా, ఈ మైదాపిండిని మరొకసారి ఇలా కలిపేసుకుని ఇలా 4 ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేసుకున్నాను. దీంట్లో నుంచి ఒక పిండి ముద్దను తీసుకుని కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ ఈ పిండిని మనం చపాతీలాగా ఒత్తుకోవాలండి. మరీ మందంగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు. కొంచెం అంటే మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుందన్నమాట చపాతీ అనేది. చూడండి ఇలా ఉండాలి. దీన్ని మనం చిన్న చిన్న చపాతీలాగా చేసుకునైనా చేసుకోవచ్చు. లేదు అంటే కనుక ఇలా ఒకటే పెద్ద చపాతీ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఏదన్నా ఒక డబ్బా మూతతోటి ఇలా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలాగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇలా ఎక్స్ట్రా ఉన్న ఈ పిండిని అంతటిని తీసేసుకుని ఇప్పుడు ఈ చపాతీల పైన ఇలా మధ్యలో ఈ స్టఫింగ్ పెట్టుకోవాలి, మనం తయారు చేసుకున్న కొబ్బరి లౌజు. దీనిపైన మరొక చపాతీని ఇలా పైన పెట్టి చుట్టూ అంచులు ఇలాగ ప్రెస్ చేయాలి. కొంచెం దగ్గరగా ఉండేటట్టుగా ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్రెస్ చేసుకుని అన్నిటినీ రెడీ చేసుకుందాము. ఇలా అన్నిటినీ రెడీ చేసేసుకున్నాను నేను. అంటే మనం చేసుకున్న ఈ చపాతీలకి నాకైతే 3 అయినాయండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. దీని అంచుల్ని ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా. ఇలా మనం మెలిపెట్టుకుంటూ, అంటే కజ్జికాయలకి, ఇది కజ్జికాయలు అన్నట్టే, కాకపోతే ఇలా రౌండ్గా చేసుకుంటే చంద్రకాంతలు అంటారనమాట. ఇలా మెలిపెట్టేసుకోవాలి. అన్నిటినీ ఇలాగే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకుని ఒకేసారి వేయించుకోవచ్చు, లేదంటే కొన్ని చేసి పెట్టుకుని వేయించుకోవచ్చు. నేను అన్నీ చేసి పెట్టేసుకున్నాను. వీటిని ఇప్పుడు వేడిగా ఉన్న ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి చేస్తూ ఉన్నప్పుడు ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకున్నానండి. కొంచెం వేడైంది, అంటే మరీ బాగా వేడిగా ఉండగా వేస్తే పైన కలర్ వచ్చేస్తాయి, సరిగా వేగవు, క్రిస్పీగా ఉండవన్నమాట. అందుకని మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో ఇలా వేసుకుని ఇవి కొంచెం ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకుని ఇవి అన్ని వైపులా సమానంగా వేగేటట్టుగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఇలాగే మిగిలిన వాటిని కూడా వేయించేసుకుని తీసుకోవాలి. అంతేనండి, మనకి ఎంతో టేస్ట్గా ఉండే చంద్రకాంతలు అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. వీటిల్లో రకరకాల స్టఫింగ్ పెట్టి చేస్తూ ఉంటారండి. నేనైతే ఇవాళ ఇలా కొబ్బరి లౌస్ పెట్టి చేశాను. మరొకసారి ఎప్పుడైనా ఇంకొక రకంగా చేసి చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.